Preview, preview, preview.
Welcome to B S five news. Sankranti పండుగను రహస్యమైన ప్రదేశాల్లో కోడి పందాలకు పాల్పడితే, రహస్యమైన ప్రదేశాల్లో పేకాట ఆడితే, బహిరంగ ప్రదేశంలో మద్యం సేవించి అసాంఘిక కార్యక్రమాలకు సహకరిస్తే, జనసంచార ఇండ్ల మధ్యలో డీజే పెడితే, చైనా మాంజా విక్రయిస్తే, రహస్యంగా గాలిపటాలకు కట్టి ఎగురవేస్తే, పక్షుల ప్రాణాలకు ప్రమాదం జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని బోధన్ ఏసీపీ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. సంక్రాంతి పండుగ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో సంతోషంగా జరుపుకోవాలని, బహిరంగ ప్రదేశంలో మద్యం సేవించి రోడ్లపైకి వచ్చి వాహనదారులకు రాకపోకలకు ఇబ్బందులు కలిగిస్తే, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే వారిపై కేసులు చేసి కోర్టుకు హాజరుపరుస్తామని తెలియజేశారు.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతోటి సంక్రాంతి పండుగని సంతోషకరంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ కోడి పందాలను ఆడటం కానీ, రోడ్లపై మద్యం తాగి రోడ్లపై చిందులు వేయటం కానీ ఇలాంటివి లేకుండా, తర్వాత అదేవిధంగా ఈ కోడి పందాలు ఆడటం ఈ ఇలాంటి వాటి కూడా నిషేధం. ఇటు ఇటువంటి ఏదైనా ఫిర్యాదులు వస్తే మాత్రం వాటిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.